హాయ్ హలో నమస్తే, welcome to Jyothis vlogs అండి. నేను జ్యోతి. ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను హైదరాబాద్కి వెళ్ళి సామాన్ తీసుకొచ్చానని చెప్పాను కదా, అదే మన షాప్ కోసం బొమ్మలు తీసుకొచ్చానని చెప్పానుగా, అది అన్బాక్సింగ్ అండి. చూపిస్తాను చూడండి అన్ని వివరంగా కూడా. మనకి కాటన్ ఎంత అయింది, ఏంటి, ఎన్ని సామాన్లు వచ్చాయి, ఎంత రేట్లో వచ్చాయి, ఇవన్నీ కూడా మీకు వివరంగా చెప్తానండి. చూడండి ఈ కాటన్ చూడండి, ఈ కాటన్ మొత్తం కూడా మనకు ఒక పన్నెండు వేలు అయిందండి. పదివేలు టాయ్స్ అయినాయి, ఒక రెండు వేలు టెడ్డి బియర్స్ అయ్యాయి, పన్నెండు వేలు అయినాయండి మొత్తం కూడా ఈ కాటన్ అంతా కూడా. చూడండి, ఇక మనం ఓపెన్ చేసి చూసేద్దాం. Welcome అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే అన్బాక్సింగ్ చేస్తాను, మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి కాటన్లో ఉన్న సామాన్ ఏదైనా కానీ అన్నీ కూడా హండ్రెడ్ బిలోనే తీసుకున్నానండి. మన షాప్లోకి పెద్ద పెద్ద ఐటమ్స్ సేల్ కావండి, ఏదైనా హండ్రెడ్ అమ్మేలాగానే అయితేనే సేల్ అవుతాయి. అందుకనేసి చిన్న చిన్న ఐటమ్సే తెస్తాను నేను ఎప్పుడైనా. అందుకే ఇంత కాటన్కి కూడా పన్నెండు వేలే అయినాయి. చూడండి ఏం సామాన్ తీసుకొచ్చాను ఏంటి కూడా పైన మొత్తం అలా కాటన్ పెట్టేస్తారండి వాళ్ళు, కాటన్ ముక్కలు పెట్టేసి పెడతారు. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో వస్తుంది కదా, వాళ్ళు ఒకవేళ విసిరేసినా కూడా మనం ఏం డ్యామేజ్ కాకుండా వేస్తారు. ఈ పైన ఉన్నాయన్నీ కూడా టాయ్స్ ఏనండి. అట్టా సామాన్, డాక్టర్ సామాన్, వంట సామాను, స్టీల్ వంట సామాను ఇట్లా వస్తాయి వెరైటీ వెరైటీగా. ఇవి డాక్టర్ సామాను, వంట సామాను మనకు సిక్స్టీ ఫిఫ్టీలోనే పడుతుంది. ఇదైతే ఫార్టీ ఎయిట్ అలా పడుతుంది. డాక్టర్ సామాన్ అయితేను ఫిఫ్టీ సిక్స్టీ అలా పడుతుంది. ఏదైనా హండ్రెడ్ బిలోనే పడుతుంది, మనం హండ్రెడ్ అమ్ముకునేలాగా పడుతుంది అన్నట్టు. నేను అలా అయితేనే తీసుకుంటాను, నేనే స్వయంగా వెళ్ళి సెలెక్ట్ చేసుకుంటాను. ఇది డబల్ గన్ అండి, మనకు ఒక సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ అలా పడుతుంది. దీన్ని కూడా హండ్రెడ్కే అమ్ముతాను. ఒకవేళ తక్కువ ఉన్న ఐటమ్ అందులో పడి కలుస్తుంది, ఇది అది అన్నీ కూడా కలుస్తాయి. ఇది వచ్చేసి ఫిఫ్టీ అండి. లాంగ్ ఉంటుంది, బైనాక్యులర్ ఉంటుంది, స్పెట్స్ ఉంటాయి. ఇది ఒక లాంగ్ మోడల్ లాగా పిల్లలు బాగా ఇష్టపడతారు, బాగా సేల్ అవుతాయి కూడా ఇవి. అందుకే తీసుకున్నాను నేను. పెద్దగా ఉంది కదా, ఎంత రేటు పడుతుందో అని అనుకుంటారు. ఏం లేదండి, ఫిఫ్టీ రూపీస్ అలా పడుతుంది. కాస్ట్ తక్కువనే ఉంటుంది, క్వాలిటీ కూడా తక్కువనే ఉంటుంది. జనాలు వచ్చే జనాలు క్వాలిటీని చూడరండి, మనకు వందలో వచ్చిందా లేదా అనేసే చూస్తారు. అందుకనే వంద లోపే తీసుకొస్తాను. ఇవన్నీ కూడా ఫిఫ్టీ సిక్స్టీలోనే తీసుకొచ్చాను. చూడండి, ఎవరైనా చిన్నగా వ్యాపారం చేసుకుందాము అనుకునే వాళ్ళకి బెస్ట్ అండి. చాలా మంచి ఐడియాస్ ఇవి. నేను ఇంకా మీకు అందరికీ కూడా మీకు కావాలి అని అంటే ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని అడగండి, కామెంట్లో అడగండి. అందరికీ కూడా నేను రిప్లై ఇస్తాను, అందరికీ కూడా నేను చెప్తాను ఎక్కడ తీసుకున్నాను ఏంటి కూడా నేను చెప్తానండి. చెప్పను సీక్రెట్ అలాంటివి ఏమి లేవు. ఇది కిరికిరి గన్ అండి. అలా అంటేనే కిరికిరి కిరికిరి అంటుంది. బాల్స్ అందులో పెడితే బాల్స్ కొట్టొచ్చు, కిరికిరి అని చప్పుడు కూడా వస్తుంది. పిల్లలు చప్పుడు వచ్చినందుకు కొంచెం ఇష్టంగా తీసుకుంటారు. ఇది ఒక కలర్ అండి, అందులోనే లాంగ్ కూడా వస్తుంది. ఇది కూడా మనకు ఫిఫ్టీ రూపీస్లో పడుతుందండి.
ఇవన్నీ కూడా హోల్సేల్లో తెచ్చాను, అందుకే తక్కువ రేట్లో పడతాయి. ఇవన్నీ కూడా పెద్ద బాల్స్. మనకు ఇది మొత్తం కూడా ఒక ఒక పీస్ వచ్చేసి పద్దెనిమిది రూపాయలు పదహారు రూపాయలు అలా పడుతుంది. ఒక బాల్ వచ్చేసి ఫార్టీ ఫిఫ్టీ అట్లా అమ్ముతాము మేము. పద్దెనిమిది రూపాయలు పదహారు రూపాయలు అట్లా పడుతుంది ఒక బాల్ వచ్చేసి. మొత్తం కట్ట అలా తీసుకోవాలి, ఆరు పీసుల కట్ట తీసుకోవాలి. ఒక్కొక్క పీస్ అయితే ఇవ్వరండి వాళ్ళు. మినిమం మనం ఒక పదివేలు అట్లా బిల్ చేస్తేనే మనకు హోల్సేల్ వేస్తారు. బేగం బజార్లోనే అండి. నేను ఎక్కడ తీసుకున్నాను ఏంటి షాప్ వివరాలు కూడా మీకు చెప్తాను. మీరు కామెంట్లలో అడగండి, ఇంకా వివరాలు చెప్పండి అని చెప్తాను. షాప్ పెట్టుకోవాలి, అంతో ఎంతో కొంచెం సాయపడుతుంది షాప్ పెట్టుకుంటే అనుకునే వాళ్ళకి నేను సాయం చేస్తానండి, తప్పకుండా చెప్తాను. డబ్బు సాయం చేయలేకపోయినా కూడా కనీసం మాట సాయం అయితే చేస్తానండి నేను. చూడండి ఎలా షాప్ చేసుకోవాలి, ఎంత సామాన్ తెచ్చుకోవచ్చు, ఎంతలో తెచ్చుకుంటే రన్ అవుతుంది, ఇవన్నీ కూడా మీకు అన్నీ చెప్తానండి నేను. ఎక్కడ తీసుకుంటే హోల్సేల్లో కూడా చెప్తాను. బేగం బజార్ అనగానే అంత హోల్సేలే ఉండదండి, రిటైల్ ఉంటుంది, హోల్సేల్ ఉంటుంది, చూసి తీసుకోవాలి. అందుకనేసి చెప్తున్నాను. నేను ఆ వీడియో కూడా చేసి పెడతాను, ఏ షాప్కి వెళ్ళాను ఏంటి అని. ఆల్రెడీ కొన్ని వీడియోలు కూడా మన దాంట్లో ఉన్నాయండి. చూడండి, ఇది పెద్ద జేసీబీ అంటారు, పెద్ద సైజు. ఇక మన దగ్గర ఉన్న ఐటమ్స్లలో కొంచెం పెద్దది అన్నట్టు. మనకి ఇది వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది షాప్లో. అక్కడ హోల్సేల్లో అయితే వన్ ట్వంటీ పడుతుంది, ఇక్కడ మనం వచ్చేసి టూ హండ్రెడ్ అట్లా అమ్ముతాము. ఇది కూడా వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి, తక్కువే పడుతుంది. మనకైతే టూ హండ్రెడ్లో అలా అమ్మేస్తాము. టూ హండ్రెడ్ వన్ ఎయిటీ అట్లా సేల్ అవుతుంది. ఒక థర్టీ ఫిఫ్టీ అట్లా చూసుకొని అమ్మేస్తాము. ఇది వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ లాస్ట్ అండి, అంతే. సిక్స్టీకి అయితే ఎక్కువ పడదు. చూడండి, ఆరు పీసులు వస్తాయి, ఆరు రకాల ఐటమ్స్ ఉంటాయి అందులో. టిప్పరు, డోజరు, మిక్సరు అన్నీ కలిసి ఉంటాయి. ఇది వచ్చేసి ఏరోప్లేన్ అండి. ఇది కింద మాత్రమే పోతుంది. ఆ ఏరోప్లేన్ రిమోట్ ఏరోప్లేన్ అంటారు. ఇది రిమోట్ కారు. ఇవి మనకు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి, తక్కువ కాస్టే పడుతుంది. హండ్రెడ్ అలా సేల్ అవుతుంది. ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఏరోప్లేన్ అయినా కార్ అయినా ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అందుకే మీకు కాస్ట్ కూడా నాకు పడ్డ రేటు కూడా నేను చెప్తున్నాను. చూడండి, ఇది చాలా తక్కువ రేట్ అండి, ట్వంటీ రూపీస్ అట్లా పడుతుంది మనకు ఒక పీస్ వచ్చేసి. చిన్న స్లేట్లు, పిల్లలు కొంచెం టైంపాస్కి వాడుకుంటారు వీటిని, ఊరికైనా అట్లా రాసుకొని రబ్ చేసుకునే టైపు. చాలా బాగుంది కదా, అందుకనేసి ఇవి బాగా సేల్ అవుతాయి నా దగ్గరనైతే. ఫిఫ్టీ రూపీస్ అట్లా అమ్ముతాను నేను. Forty fifty last, twenty rupees పడుతుంది మనకు. కొరియర్ ఛార్జెస్తో పాటు ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇవి వచ్చేసి బ్యాట్ బాల్ అండి, కొంచెం మందం బ్యాట్ బాల్. ఇందాక చూపించాను, అది కొంచెం పల్చడి, ఇది కొంచెం మందం బ్యాట్ బాల్. బాల్ వస్తుంది, బ్యాట్ వస్తుంది, కొంచెం మందంగా ఉంటుంది, పిల్లలు క్రికెట్ ఆడేలాగా ఉంటుంది. ఇది మనకు ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ అట్లా పడుతుందండి. ఫిఫ్టీ ఫైవ్ అనుకుంటున్నాను నేనైతే, సిక్స్టీ అయితే లాస్ట్. ఒకవేళ రేటు పెరిగినా కూడా సిక్స్టీ అయితే లాస్ట్. ఇవి కూడా బాగా పోతాయండి మన దగ్గర. హండ్రెడ్ ఎటుబడి నా షాప్లో వరకైతే నేను ఇంక ఎవరి షాప్ సంగతి నాకు తెలియదు, కానీ నేను పెద్ద షాప్లో వాళ్ళకి నేను ఎలాంటి అడ్వైస్ ఇవ్వటం లేదు. ఎందుకంటే పెద్ద షాపులు అంటే ఆల్రెడీ వాళ్ళకి అన్ని సేల్స్ అన్నీ తెలిసే ఉంటాయి. నాది చిన్న షాపు, చిన్న షాప్ పెట్టుకుంటా అనుకునే వాళ్ళకు మాత్రం నేను సలహాలు ఇస్తున్నాను.
ఆల్రెడీ అన్ని గురించి తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి. తెలియదు లేదండి తెలుసుకుంటాము, వీటి వివరాలు ఏంటి, ఎంత పడుతుందని తెలుసుకుంటా అనుకునే వాళ్ళకి నేను చెప్తున్నాను. ఇది పెద్ద వంట సామాన్ అండి. అన్ని ఐటమ్స్ ఉంటాయి ఇందులో వచ్చేసి పింక్ ఇవన్నీ. అది ఫస్ట్ మనం చూసింది సిక్స్టీ ఫైవ్ అండి. ఇది ఫిఫ్టీ ఫైవ్, ఇది ఫిఫ్టీ పడుతుంది. ఫిఫ్టీ ఫైవ్ మినిమం అంటే మీడియం సైజు సిక్స్టీ ఫైవ్ అండి. ఇది కూడా హండ్రెడ్ ఎలా అమ్ముతామో ఇది కూడా అంతే. కలర్స్ త్రీ కలర్స్ వచ్చాయి, baby pink, purple, red, three colours ఇచ్చాడు. ఒకటే ఐటెం కానీ త్రీ కలర్స్ ఇచ్చాడు. చూడండి అట్లా ఒకటే వంట సామాను మూడు సైజుల్లో ఇచ్చాడు, మూడు కలర్స్లలో ఇచ్చాడు. అట్లా వంద అమ్మేది ఉంటుంది, నూట యాభై అమ్మేది ఉంటుంది. అట్లా దాన్ని చూసుకొని అమ్ముకోవచ్చండి, ఏం లేదు అందులో. ఇది వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ అలా పడుతుంది. పిల్లలు ఇట్లా టైంపాస్కి ఇల్లులాగా చేసుకొని ఇంటి మీద ఒక ఫ్యాన్ లాగా అలా వాళ్ళకి మైండ్ గేమ్ లాగా ఉంటుంది చిన్న పిల్లలకి. వీటిని వేరటం, అన్నీ సెట్ చేయటం అదొక మైండ్ గేమ్ అండి పిల్లలకి. బాగుంటుంది ఈ గేమ్ కూడా, చాలా బాగుంటుంది, బాగా సేల్ అవుతాయి కూడా. ఇవి వచ్చేసి షటిల్స్ అండి. షటిల్స్లోనే క్వాలిటీ ఉంటాయి, క్వాలిటీ తక్కువ కూడా ఉంటాయి, ఇంకా తక్కువ క్వాలిటీ కూడా ఉంటాయి. కానీ ఇవైతే బాగుంటాయి పిల్లలకి, మినిమం కొన్ని రోజులు వస్తాయి. కాక్స్ ఉంటాయి ఆ బాక్స్లో వచ్చేసి, బ్లాక్ ఉంటే ఇలా వేసుకొని సంకకు వేసుకొని వెళ్ళిపోతారు పిల్లలు. ఇది మనకు నైంటీ రూపీస్ పడిందండి, హోల్సేల్లోనే నైంటీ పడింది. నేనైతే వన్ ఫిఫ్టీ వన్ ఫార్టీ అలా అమ్ముతాను. టాలెంట్ ఉన్నవాళ్ళు ఎంతకైనా అమ్ముకోవచ్చు, కానీ నాకైతే వన్ ఫిఫ్టీకి ఎక్కువ అమ్మలేదు ఇంతవరకు. చాలండి నాకు యాభై రూపాయలు అంటే ట్రాన్స్పోర్టు అవి ఇవన్నీ పోను, ఒక ఐటెంకి యాభై రూపాయలు ఉన్నా చాలండి. ఎక్కువ ఆశపడి అమ్ముకోను నేను, అంత నేను బార్గింగ్ చేయలేను వాళ్ళతోని. బార్గింగ్ చేసే వాళ్ళు వస్తే వాళ్ళతో కొట్లాడలేను నేను, అందుకనే వదిలేస్తాను వన్ ఫిఫ్టీకి అట్లా. ఇది వచ్చేసి పిల్లలు బబుల్స్ బబుల్స్ లాగా ఊదుతారు కదండి, బుగ్గల్లాగా, ఆ బాక్స్ తీసుకొచ్చానండి. చాలా తక్కువ రేట్ అది. ఇది చూడండి కోడి పుంజులు అలా ఊపితేను అందులో మిడిల్లో లైట్ వస్తుంది, ముందల తాడు ఉంటుంది, తాడుతో పాటు గుంజుకుంటూ వెళ్తే చక్రాలు తిరుగుతాయి, ఇంకా అట్లాగే లైట్ కూడా వెలుగుతుంది. కోడి పుంజుల్లాగా ఉన్నాయి, బాగున్నాయి. ఇది మనకి ఎక్కువే పడుతుందండి, సెవెంటీ రూపీస్ పడింది. సెవెంటీ వేశాడు. మామూలుగా లైట్ రాకుండా అయితే సిక్స్టీ ఫైవ్ వేస్తాడు. ఇది వచ్చేసి ఫిఫ్టీ అండి. రెండు షటిల్స్ వస్తాయి, అటొకలు ఇటొకలు ఆడుకునే టైప్ ఉంటుంది. రెండు రెండు బాల్స్ ఉంటాయి, రెండు షటిల్స్ ఉంటాయి. ఇది కూడా ఫిఫ్టీ రూపీస్ వేసాడు మనకు. హండ్రెడ్ అయితే వెళ్తుంది, హండ్రెడ్ ఎయిటీ లాస్ట్ ఇచ్చేస్తాను. ఇది వచ్చేసి పిల్లలు ఇలా బాల్స్ పైనుంచి వదిలి కిందికి వస్తాయి, పైన ఆ హోల్లో వేస్తేను రౌండ్గా తిరుక్కుంటూ తిరుక్కుంటూ కిందికి వచ్చేస్తాయండి. ఇదైతే నేను ఎప్పుడు తీసుకురాలేదు, కానీ చూస్తే బాగుంది అనిపించి తీసుకొచ్చాను. ఇది నైంటీ రూపీస్ పడిందండి. మరి ఇది ఎంతకు పోతుందో తెలియదు, చూద్దామండి. ఇంతవరకు అయితే తేలేదు నేను షాప్లోకి అయితే. ఇవైతే ఇండ్లు అయితే హౌజులు అండి, హౌజులు అలాగే మనీ బ్యాంక్ కూడా.
కిడ్డీ బ్యాంక్ లాగా పిల్లలు పైనుంచి అక్కడి నుంచి డబ్బులు వేసుకుంటారు. కింద వచ్చేసి తలుపు ఉంటుంది, తాళం ఉంటుంది. ఆ తాళం తీసుకొని డబ్బులు తీసుకుంటారు వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడు. ఇలా హౌస్ లాగా ఆడుకోవడానికి అవుతుంది, అలాగే కిడ్డీ బ్యాంక్ లాగా యూజ్ అవుతుంది. ఆడపిల్లలు ఎక్కువగా ఇష్టంగా తీసుకుంటారు ఇవి, అందుకనేసి తీసుకొచ్చాను. చూడండి, ఏదైనా నేను ఒక ఫోర్ పీసెస్ త్రీ పీసెస్ అలాగే తెస్తాను, ఎక్కువ క్వాంటిటీ తీసుకురాను. ఎందుకంటే మళ్ళీ వెళ్తూనే ఉంటాం కదా, వెళ్ళినప్పుడు మళ్ళీ తెచ్చుకోవచ్చు. ఇది మీడియం జేసీబీ అండి, పెద్దది కాదు మరీ చిన్నది కాదు, మీడియం సైజు. ఇందాక పెద్దది చూపించాను కదా మీకు, అందులోనే ఇది చిన్న సైజు. ఇది వచ్చేసి టిప్పర్ అండి, టిప్పర్ ఇది చిన్న సైజేనండి. ఆరు గిల్కలు ఉన్నాయి. చూడండి, ఇది ఫిఫ్టీ రూపీస్ అట్లా పడింది మనకు. ఇది డమరుకం అంటారండి. పిల్లలు చిన్న పిల్లలకి అలా కొడితేను అట్లాగే చూస్తుంటారు డమరుకం వైపు. చాలా.